ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం అల్పపీడనంగా మారింది. సముద్రతలం నుంచి 1.5 కిలోమీటర్ల ఎత్తులో తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు విస్తరించి ఉంది. క్రమంగా తమిళనాడు దక్షిణ తీర ప్రాంతం, పుదుచ్చేరి, శ్రీలంక వైపు కదులుతోంది. దీని ప్రభావంతో మంగళవారం నుంచి ఈ నెల 15, 16 తేదీల వరకు తమిళనాడు, ఏపీలోని ఏపీ దక్షిణ కోస్తా, యానాం, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కడప, అనంతపురం, సత్యసాయి పుట్టపర్తి జిల్లాల్లో అధిక వర్షపాతం నమోదు కావచ్చని అంచనా వేసింది. ఉత్తర కోస్తా జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలు పడొచ్చని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ఇక నెల్లూరు, శ్రీ సత్యసాయి పుట్టపర్తి, కడప, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. విశాఖపట్నం, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. కాగా ఇప్పటికే తమిళనాడుతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సోమవారం రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. మరో 48 గంటల్లో అల్పపీడనం తీవ్రతను అంచనా వేయగలమని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.